ఎవరు? మనం ఎందుకు ఆగాం?
అది ఆయనే.
మనం ఆయన్ని ఇబ్బంది పెట్టకూడదు.
మరేం పర్వాలేదు. కాలు స్వస్థత కోసం బర్నబీని ఇక్కడికి తెచ్చినందుకు సంతోషం.
కాదు, నేనే ఆమెను తీసుకొచ్చాను. ఆమె వచ్చి.
నాకు తెలుసు బర్నబీ.
<laughs> అవును, దయచేసి ఆమె అడగదు.
వద్దు.
షూలా, స్వస్థత అడగాలంటే భయమా?
అవును,
నేను స్వస్థపరుస్తానన్న నమ్మకం ఉందా?
ఖచ్చితంగా.
అయితే ఎందుకు అడగలేదు?
నీకు చాలా పనుంది బోధకుడా. చాలా మందికి నీ అవసరం కూడా ఉంది. నాకిది అలవాటే.
షూలా, ఇటు చూడు.
నిన్ను చూడాలా? నేను నిన్ను చూడలేను.
నీ ముఖం చూడాలి. నేను మిమ్మును మొదట కలిసిన దగ్గర నుంచి.